నైన్ హండ్రెడ్ నుంచి మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంటాయి అన్న టీ షర్ట్స్ మా దగ్గర.
Okay okay
Only genuine colours, simple colours.
Hello అన్న, మన షాప్ అడ్రస్ చెప్పండి అన్న.
Hello అన్న, మన షాప్ అడ్రస్ వచ్చేసి అన్న దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్ కమాన్ లోపలికి రాగానే ninth building Sai Vijay towers అని ఉంటుంది.
ఓకే
గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుంది Swag Store అని.
ఓకే అన్న. వేరే వాళ్ళు చూపించండి అన్న.
మన దగ్గర టీ షర్ట్స్ ఉన్నాయి అన్న ఈ బ్రాండ్లో, ప్రీమియం బ్రాండ్ విత్ బటన్ మీద కూడా వస్తుంది బ్రాండింగ్.
ఓకే అన్న. ఓకే,
ఇలా సైజెస్ వచ్చేసి స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి అన్న.
స్మాల్ టు డబల్ ఎక్స్ఎల్ అన్న.
Full stretchable,
okay
full matte cotton ఇదన్న.
ఓకే, ప్రీమియం కలెక్షన్ చూసుకోవచ్చు.
ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి ఒక మోడల్ వచ్చిందన్న.
ఓకే అన్న. ఏ ప్రైజెస్ ఏందన్న?
ఇలా అన్న నైన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అన్న టీ షర్ట్లు అయితే.
ప్రైజెస్? ఓకే
మినిమం ప్రైజెస్ అయితే నైన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అన్న. ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి ఒక మోడల్ వచ్చింది ఈ బ్రాండ్లో అయితే.
ఓకే అన్న.
ఇలా మీకు ఏం నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టచ్చు.
ఓకే అన్న.
ఆల్ ఆల్ ఇండియా డెలివరీ కూడా ఉంది, పాన్ ఇండియా షిప్పింగ్ కూడా చేస్తున్నాము.
ఓకే, ఇందులో ఎన్ని ప్యాట్ ఓకే, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి స్టోర్.
మన స్టోర్లో వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది అన్న. దానికి టైమింగ్ ఉంటుంది అన్న స్పెషల్గా మార్నింగ్ టెన్ థర్టీ నుంచి నైట్ నైన్ థర్టీ వరకు చేయొచ్చు.
ఓకే, మీరు వేసుకుంది కూడా సేమ్ ప్యాటర్నా?
సేమ్ అన్న, ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది, గ్రిప్పింగ్ బ్రాండింగ్ కూడా మంచిగా ఉంది.
చూసుకోవచ్చు ప్యాటర్న్. ఓకే, ఇందులో ఎన్ని ప్యాటర్న్స్ ఉన్నాయన్నా?
ఇందులో నైన్ ప్యాటర్న్స్ వచ్చినాయి అన్న.
నైన్ ప్యాటర్న్స్ అన్న.
నైన్ ప్యాటర్న్స్, ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి, సేమ్ ప్రైజెస్ ఉంటాయి అన్న.
సేమ్ ప్రైస్ అన్న?
ప్రైజెస్ అయితే ఏం డిఫరెంట్ ఉండవు.
ఓకే,
మినిమం స్టార్టింగ్ అయితే నైన్ హండ్రెడ్.
ఈ బ్రాండ్ కూడా చూసుకోవచ్చు.
ఇంకోటి ఈ బ్రాండ్లో వచ్చినాయి అన్న, విత్ స్పోర్ట్స్ మెటీరియల్ తోటి, ఫుల్ స్ట్రెచబుల్, ఫుల్ కంఫర్టబుల్ ఉంటుంది.
ఓకే, ఇందులో ఏ సైజ్ ఉందన్న?
ఇందులో స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి అన్న. యాక్చువల్ అయితే మన దగ్గర ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి టీ షర్ట్స్.
Okay ఓకే
చాలా వెరైటీ వచ్చింది అన్న కలెక్షన్ అయితే టీ షర్ట్ల.
okay, new arrivals అన్న.
ఒకసారి మొత్తం న్యూ అరైవల్స్ మొత్తం వచ్చినాయి అన్న. ఒకసారి మన స్టోర్కి విజిట్ కావచ్చు.
ఈ ప్రీమియం ఈ బ్రాండ్ కూడా చూసుకోవచ్చు. ఈ ప్రీమియం కలెక్షన్లో ఉన్నాయండి.
ప్రతి దాంట్లో అయితే సైజెస్ అయితే అవైలబుల్ ఉందన్న.
ఓకే అన్న.
ఒకసారి మన స్టోర్కి విజిట్ కావాలి. స్టోర్కి విజిట్ అయితే చాలా కలెక్షన్ చూడొచ్చు. ఇంకా వీడియోలో అన్నీ చూపించలేము కాబట్టి రెగ్యులర్గా ఏమేమి పోతాయి అవే చూపిస్తున్నాను.
అవునవును. ఓకే అన్న,
ప్లెయిన్లో కావాలంటారు కదా, ప్లెయిన్లో కూడా తెప్పించేసినాము ఈ బ్రాండ్లో అయితే.
చూసుకోవచ్చు. ఈ బ్రాండ్
సైజెస్ ఇంట్లో అయితే స్మాల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి అన్న.
స్మాల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ అన్న.
స్మాల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
ఏ ప్రైస్ నుంచి ఉన్నాయన్న?
నైన్ హండ్రెడ్ నుంచి మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంటాయి అన్న టీ షర్ట్స్ మా దగ్గర.
ఓకే,
ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ దొరుకుతుంది మన దగ్గర.
ఈ ప్లెయిన్ కలర్ అని చూసుకోవచ్చు, వైట్ కలర్లో.
ఒకసారి మన స్టోర్కి విజిట్ కాండి. స్టోర్కి విజిట్ అయితే చాలా కలెక్షన్ ఉంది, కంఫర్టబుల్ చూసుకోవచ్చు.
మళ్ళీ ఒకసారి చెప్పండి అన్న అడ్రస్ కూడా అట్లే.
మన ప్రైస్, మన స్టోర్ అడ్రస్ వచ్చేసి అయితే దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్ కమాన్ లోపలికి రాగానే ninth building Sai Vijay towers right సైడ్లో ఉంటుంది స్వాగ్ అని.
Okay ఓకే, రౌండ్ నెక్ టీ షర్ట్స్ అన్న.
ఇగో అన్న రౌండ్ నెక్ అన్న, ఇంపోర్టెడ్ క్లాత్ అన్న, ఫుల్ స్ట్రెచబుల్.
ఓకే, ఈ బ్రాండ్లో ఉంటాయి. ఓకే, ఇందులో కాంబో ఆఫర్ ఉన్నాయా ఏమన్నా?
ఇందులో అన్నిట్లో ఉన్నాయన్న కాంబో ఆఫర్స్.
ఓకే,
డౌన్ షోల్డర్ టైప్లో కావాలంటే అందులో కూడా ఉన్నది.
ఓకే, సైజెస్ ఏమేమి
ఇంకోన్న సైజెస్ అన్న స్మాల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి అన్న.
Five XL.
Small నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు. బయట ఏ స్టోర్లో దొరకదు, మన స్టోర్లో అయితే దొరికిపోతాయి.
ఓకే, ఈ బ్రాండ్లో. ఓకే, ఈ బ్రాండ్లో
అది ఒక్కసారి మెటీరియల్ చూసుకో మెటీరియల్ అయితే చాలా ఫుల్ కాటన్ ఉంటుంది.
చూసుకోవచ్చు, క్లాత్ కూడా చూసుకోవచ్చు.
ఇగో అన్న
ఈ ఫ్యాబ్రిక్ బ్యాక్.
అన్ని మోడల్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి ఒక్కో మోడల్ ఉంది. బ్యాక్ ప్రింట్ ఉంది, మోడల్స్ కూడా చాలా బాగున్నాయి.
ఓకే, ఈ బ్రాండ్లో.
ఈ బ్రాండ్లో రౌండ్ నెక్
ఓకే అన్న, ఈ ప్రైస్ ఏంటన్న? ప్రైజెస్ స్టార్టింగ్ ఈ ప్రైస్?
మన దగ్గర రౌండ్ నెక్ అయితే సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది అన్న.
ఓకే, స్కాన్ ఆర్టికల్ అన్న.
అన్ని స్కానర్ ఆర్టికల్స్ ఉంటాయి.
Okay, ఏ size?
Premium colours, premium designs, sizes అయితే స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు అన్న.
ఓకే, స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు
స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు. రౌండ్ నెక్ టీ షర్ట్లు అయితే చాలా వచ్చినాయి కలెక్షన్.
చాలా కలెక్షన్. ఎన్ని ప్యాటర్న్స్ ఉంటాయి అన్న రౌండ్ నెక్ టీ షర్ట్లో మీ దగ్గర?
రౌండ్ నెక్లు అయితే లేలే అన్న, ట్వెల్వ్ ప్యాటర్న్స్ ఉన్నాయి అన్న.
ఓకే,
ఇందులో అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ ఉంది.
అవును, సూపర్.
ఇదిగోనా చాలా డీసెంట్ కలర్స్, కంఫర్ట్ అయితే కంఫర్ట్ ఫీల్ కావచ్చు అన్న.
చాలా ఈ ఫ్యాబ్రిక్ కూడా
మెటీరియల్ కూడా అట్లా ఉంది, ఫ్యాబ్రిక్ చాలా నీట్గా ఉంటుంది వేసుకున్నా కానీ.
ఈ ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు, చాలా సూపర్ ఉంది. ఇందులో కూడా ఆఫర్ ఉన్నాయన్న రౌండ్ నెక్లో కూడా?
ఇందులో కూడా ఆఫర్స్ ఉంటాయి అన్న, ప్రతి దాంట్లో టీ షర్ట్లో ఆఫర్స్ ఉంటాయి.
ఓకే అన్న, సూపర్.
బయట అంతంత కాస్ట్ పెట్టే బదులు ఒక్కసారి మన దగ్గరకు వచ్చి ఒక్క టీ షర్ట్ తీసుకొని వెళ్తే మీ క్వాలిటీ, ఫ్యాబ్రిక్ అంతా అర్థమైపోతుంది.
ఫ్యాబ్రిక్ కూడా డీసెంట్ ఉందన్న.
ఇంకోటి అన్న ట్రైఫిట్ అన్న T shirts,
Okay, try it. Okay,
ట్రైఫిట్వి ఇలా సైజెస్ స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు అన్న ట్రైఫిట్లు అయితే.
స్మాల్ నుంచి.
Only genuine colours, simple colours, simple fitting, body fit compulsory వస్తుంది అన్న ప్రతి టీ షర్ట్ ఏదైనా.
okay, ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అనేది?
ఇలా అన్న సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి అన్న ఇందులో అయితే.
ఓకే, ఎన్ని ప్యాటర్న్స్ ఉన్నాయన్న? ఎన్ని?
ఇందులో సేమ్ అన్న, సేమ్ ఇందులో ఫైవ్ సిక్స్ ప్యాటర్న్స్ ఉన్నాయి ఇందులో కూడా Five six patterns.
ఫైవ్ సిక్స్ ప్యాటర్న్స్ అన్న. Okay అన్న, మంచి ఆర్టికల్,
ఒకసారి మన స్టోర్కి విజిట్ కాండి. స్టోర్కి విజిట్ అయితే చాలా కలెక్షన్ చూడొచ్చు.
న్యూ ఆర్టికల్స్ వచ్చాయండి.
న్యూ ఆర్టికల్స్ వచ్చినాయి మన స్టోర్కి ఒకసారి విజిట్ కాండి.
స్టోర్కి ఒకసారి విజిట్ అయితే అర్థమవుతుంది.
ఇంకో అన్న ఫుల్ స్లీవ్స్ ఈ బ్రాండ్లో మ్యాటిక్ కాటన్, ఫుల్ మ్యాటీ అన్న.
ఫుల్ స్లీవ్స్ అన్న. ఓకే, ఏం? ఓకే అన్న, ఏం? ఓకే అన్న, ఎన్ని సైజెస్ అన్న ఇందులో?
ఇందులో సేమ్ అన్న సైజెస్ స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి అన్న.
స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్.
స్మాల్ నుంచి double X L premium cloth,
price ఏంటన్న?
price only five double nine నుంచి స్టార్టింగ్ అన్న. ఇలా Five double nine నుంచి స్టార్టింగ్.
Five double nine. ఓకే,
ఒకసారి మన స్టోర్కి విజిట్ కాండి.
ఇప్పుడు అర్థమవుతుంది.
మన స్టోర్ అడ్రస్ వచ్చేసి అయితే దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్ కమాన్ లోపలికి రాగానే ninth building Sai Vijay towers right సైడ్లో ఉంటుంది Swag Store.
okay, సరే. Okay, ఇందులో కూడా చాలా ప్యాటర్న్స్ ఉన్నాయన్న, చూసుకోవచ్చు మీరు కూడా.
చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి.
ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు, చూపలేం కదా.
వీడియోలో అయితే అన్ని మోడల్స్ చూపించలేను కాబట్టి.